నమస్తే, నేను మీ Janam tv Shankar. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చంద్రబాబు, జగన్, మన భారతదేశ ప్రధాని మోడీ, ఈ ముగ్గురు కూడా రహస్యం ఒకటి అమెరికా దర్యాప్తు సంస్థ బయటపెట్టింది. ఆ దర్యాప్తు సంస్థ ఏం విషయం బయటపెట్టింది, ఈ ముగ్గురు మధ్యలో సంబంధం ఏంటి, ఈ ముగ్గురు మోడీ చెప్తే జగన్ ఆడుతున్నాడు, మోడీ చెప్తే చంద్రబాబు ఆడుతున్నాడు, చంద్రబాబు జగన్కు ఎందుకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాడు అనేటువంటిది ఈరోజు మనం తీసుకున్న విషయం విశ్లేషణ. దాని మీద మీ ముందు డెప్త్గా తీసుకుపోయే ప్రయత్నం చేస్తా. అయితే మనం తీసుకున్న అంశం మోడీ, ఈయనే మన పిఎంగా ఉన్నాడు. చంద్రబాబు ఈయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ప్రస్తుతం ఉన్నాడు. వైఎస్ జగన్ ఈయనే CM AP. ఇగో మొన్న ఈయన ముఖ్యమంత్రి పదవి పోయి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే ఈయన పదవి ఈయన గుంజుకున్నాడు. అయితే ఈ ముగ్గురు ఒకటే అని చెప్తున్నా నేను. మోడీ, చంద్రబాబు, వైఎస్ జగన్ ముగ్గురు కూడా చీకటి ఒప్పందం చేసుకున్నారు, చీకట్లో సంసారం చేస్తున్నారు. బయట జనాలకేంది, చంద్రబాబు టీడీపీ, వైఎస్ జగను వైఎస్ఆర్సిపి. అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే మొత్తం వినే ప్రయత్నం చేయండి. అయితే వైఎస్ జగన్ ఏపీ సీఎంగా ఉన్నప్పుడు అక్కడ సౌర విద్యుత్ ఒప్పందం జరిగింది. సౌర విద్యుత్ ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందానికి సంబంధించి 1750 కోట్ల రూపాయలు జగన్ అక్రమంగా తిన్నాడు. మరి ఎవరి దగ్గర నుంచి వెళ్ళి? గౌతమ్ ఆదాని దగ్గర నుంచి వెళ్ళి. గౌతమ్ ఆదాని, ఆదాని గ్రూప్స్ అధినేత గౌతమ్ ఆదాని నుంచి వెళ్ళి అక్రమంగా సౌర విద్యుత్తుకు సంబంధించి డబ్బులు పెట్టేయడాన్ని పెట్టంగా ఎక్కువ రేటుకు ఆడ అమ్ముకోవడం కోసం ఎక్స్ట్రా అమౌంటు, ఇల్లీగల్ అమౌంటు, లంచం 1750 కోట్ల రూపాయలు అప్పటి ముఖ్యమంత్రి సాక్షాత్తు జగన్ ఆయన ఎక్కువ రేటుకు అమ్ముకోవడం కోసం 1750 కోట్లు తీసుకున్నాడు. దీన్ని ఎవరు బయటపెట్టిరు మరి అంటే అమెరికా దర్యాప్తు సంస్థలు బయటపెట్టినాయి. అమెరికా దర్యాప్తు సంస్థలు ఏమని బయటపెట్టినాయి? తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో వేరే రాష్ట్రాలు ఎక్కడైనా మోడీకి వ్యతిరేకంగా ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఈడీ, సిబిఐ, ఇంకా అనేక రకాల దర్యాప్తు సంస్థలన్నీ కూడా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళను జైల్లో వేస్తున్నారు. కల్వకుంట్ల కవిత తెలంగాణ రాష్ట్రం కావచ్చు, తర్వాత మన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, తర్వాత హేమంత్ సోరెన్, ఇట్లాంటి కొంతమందిని లోపడేస్తున్నారు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను. మరి ఈ జగన్, వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సౌర విద్యుత్ ఒప్పందం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ గౌతమ్ ఆదాని ఈయనెవరు? మోడీ ఎట్లా చెప్తా ఉంటాడు, మోడీకి అత్యంత సన్నిహితుడు. తర్వాత సాగర్ ఆదాని, ఇంకో వీళ్ళిద్దరు కూడా అమెరికా నుంచి వెళ్ళి అమెరికా బ్యాంకులకి వెళ్ళి తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి తప్పుడు పత్రాలు సృష్టించి అక్కడ లోన్లు తీసుకొచ్చి ఇంకా సౌర విద్యుత్ కోసం ఏపీలో పెట్టుబడిగా పెట్టిర్రు. ఆ ఏపీలో పెట్టుబడి పెట్టేటప్పుడు అక్కడ ఉన్నటువంటి విద్యుత్తును ఎక్కువ రేటుకు అమ్మడం కోసం 1750 కోట్లు జగన్కి ఇచ్చిర్రు. ఈ తప్పుడు ధృవపత్రాలు సమర్పించి అమెరికా బ్యాంకు నుంచి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టిర్రు గౌతమ్ ఆదాని, సాగర్ ఆదాని. మంచోళ్ళ ఇల్లు. అయితే ఈ కుంభకోణాన్ని బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈడీ కావచ్చు, లేకపోతే సిబిఐ కావచ్చు, వాళ్ళు బయట పెట్టలేదు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పోలీసులు బయట పెట్టలేదు. అమెరికా మన తెలంగాణ, మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కుంభకోణాన్ని అమెరికా సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు వచ్చి ఈరోజు మోడీ, చంద్రబాబు, వైఎస్ వీళ్ళ కుంభకోణాల్ని అమెరికా దర్యాప్తు సంస్థలు బయటపెట్టినాయి. మరి విచారణ చేసి బయటపెట్టిర్రు అమెరికా దర్యాప్తు సంస్థలు. అయితే ఈ గౌతమ్ ఆదాని అంటేనే, సాగర్ ఆదాని అంటే మహారాష్ట్రలో అక్కడ శివసేన పార్టీని విడదీసి రెండు పార్టీలు చేసిర్రు శివసేనను. అట్లాగే ఎన్సిపిని రెండు పార్టీలు చేసిర్రు, శివసేనను రెండు పార్టీలు చేసిర్రు. ఇంకో స్కెచ్ అంతా అమిత్ షాది. ఇంకో వీళ్ళు పోయి డబ్బులు పెట్టి, వీళ్ళ డబ్బులు పెట్టి వీళ్ళని కొన్నారు అన్నట్టు. ఏకనాథ్ షిండేను తర్వాత ఇలా అజిత్ పవార్ను కొని ఎన్సీపీని రెండు వర్గాలుగా, శివసేనను రెండు వర్గాలుగా చేసినటువంటి ఘనత గౌతమ్ ఆదానిది, సాగర్ ఆదాని. అంటే ఏ రాష్ట్రాలలో పోయి డబ్బులు పెట్టి ఆ ప్రభుత్వాన్ని పడగొట్టాలి, 5 మంది 10 మంది ఎమ్మెల్యేలు కొనాలి, బీజేపీకి అనుకూలంగా మార్చాలి, ఇది వీళ్ళ డ్యూటీ. అయితే మరి ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సౌర విద్యుత్ కుంభకోణం మోడీకి తెలియదా? తెలుసు. మరి ఎందుకు బయట పెట్టలే? ఇగో ఈయన రైట్ హ్యాండే కాబట్టి, ఎవరికి? మోడీకి వీళ్ళు కావాల్సిన వ్యక్తులు డబ్బులు ఇస్తారు కాబట్టి బయట పెట్టలే. మరి ఇప్పుడున్నటువంటి చంద్రబాబు అయినా బయట పెట్టాలి కదా, పెడతలేడు. ఎందుకోసం? చంద్రబాబు కూడా మోడీ మోచేతు నీళ్ళు తాగే వ్యక్తి కాబట్టి చంద్రబాబు బయట పెడతలేడు. ఒకవేళ బయట పెడితే మోడీ పరువు పోతుంది, గౌతమ్ అదాని పరువు పోతుంది, సాగర్ అదాని పరువు పోతుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా శత్రువు అయినటువంటి చంద్రబాబు శత్రువు అయినటువంటి వైఎస్ జగన్ని కూడా ఏమంటలేడు, ఏమనే పరిస్థితిలో కూడా చంద్రబాబు లేడు. ఒకవేళ అంటే ఆయన సీటు కేసులు వస్తుంది, పవన్ కళ్యాణ్ తోటి ఏదో ఒకటి చేసి చంద్రబాబుని దింపేస్తారు, అక్కడ పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నోరు మూసుకొని కూర్చుంటున్నాడు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో అన్నీ తెలుసు, వైఎస్ జగన్ చేసినటువంటి కుట్రలు తెలుసు, వైఎస్ జగన్ చేసిన కుతంత్రాలు తెలుసు, 1750 కోట్లు తిన్నది తెలుసు, ఇవన్నీ తెలుసు. అయినా సప్పుడు చేయక ఉంటుండు. అయితే ఇదొకటే కుంభకోణం కాదు, మళ్ళా అల్లూరి జిల్లా అరకులో, అరకు ఇక్కడ 1800 ఎకరాలు గౌతమ్ అదాని లీజుకు తీసుకున్నాడు. ఎట్లా? అక్రమంగానే తీసుకున్నాడు, మంచితనంగా ఏం తీసుకోలే. అది కూడా వైఎస్ జగన్ కట్టబెట్టిందే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎవరికి? గౌతమ్ అదానికి. ఇదొక కుంభకోణం. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు జిల్లా కృష్ణపట్టణం. నెల్లూరు జిల్లా కృష్ణపట్టణం, ఇక్కడ కృష్ణపట్టణంలో ఇక్కడ కూడా ఒక సోలార్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఉంది, సోలార్ సిస్టమ్ ప్రాజెక్టు ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక టన్నుకు అంటే బొగ్గు ఒక టన్నుకు 13,100, 13,100 అంటే ఉన్నదానికంటే ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు. అది కూడా స్కామ్ చేస్తున్నారు ఎవరు? గౌతమ్ అదాని. దాన్ని ఎవరు సపోర్ట్ చేసారు? ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? వైఎస్ జగన్ ఉన్నప్పుడు. అంటే ఒకటేమో సౌర విద్యుత్తు ఎక్కువ రేటుకు అమ్మడం కోసం జగన్కు 1750 కోట్లు ఇచ్చిండు గౌతమ్ అదాని. రెండోది అరకులో 1800 ఎకరాలు అక్రమంగా గౌతమ్ అదాని లీజుకు తీసుకున్నాడు. కృష్ణపట్టణంలో బొగ్గు ఎక్కువ రేటుకు అమ్మడం కోసం, అంటే ఉన్నదానికంటే 13,100 టన్నుకు ఎక్కువ రేటుకు అమ్మడం ఇదొక కుంభకోణం. దీనికి సపోర్ట్ వైఎస్ జగన్. మొత్తం మీద వైఎస్ జగన్ గౌతమ్ అదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల డబ్బులు అప్పనంగా అప్పచెప్పిండు, భూములు అప్పచెప్పిండు. ఈ మూడు మరి చంద్రబాబుకు తెలుసు. చంద్రబాబు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈ గౌతమ్ ఆదాని, సాగర్ ఆదాని, జగన్ ముగ్గురు తీసుకొచ్చి జైల్లో వేయాలి దమ్ముంటే. ఏదో ఆడ కూర్చొని ముచ్చట చెప్పుడు కాదు. ముఖ్యమంత్రి అయినావు, నీకు రైట్స్ ఉన్నాయి కాబట్టి జగన్ను, గౌతమ్ ఆదాన్ని, సాగర్ ఆదాన్ని తీసుకొచ్చి జైల్లో, ఆంధ్రప్రదేశ్ సంబంధించి జైల్లో వేస్తేనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను నమ్ముతారు. లేకపోతే మోడీ మోచేతు నీళ్లు తాగుతున్న చంద్రబాబు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటారు. ఇది గమనంలో పెట్టుకోవాలి. మొత్తం మీద మరి ఈ మూడింటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గతంలో అనేక రకాల ప్రయత్నాలతో బయటికి తీసుకొచ్చారు. ఈ 1800 ఎకరాల భూమి లీజును రద్దు చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసిర్రు, పోరాటం చేసిర్రు. కానీ ఎక్కడ కూడా ఎవరు స్పందించలేదు. ఎందుకంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన మోడీ చెప్పినట్టే వింటాడు. జగన్ ఉన్నాడు కాబట్టి జగన్ ఆయనే సపోర్ట్ చేసిన కాబట్టి ఏం చేయలేడు. మోడీ ఎట్లాగో వాళ్ళ మనిషి కాబట్టి ఎవరు పోరాటం చేసినా ఏం చేసినా అక్కడ ఏం చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఈ 1800 ఎకరాలు నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నాయి అని చెప్పి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిపిఎం పార్టీ శ్రీనివాసరావు రాష్ట్ర కార్యదర్శి ఆధ్వర్యంలో చంద్రబాబును కోరిర్రు. ఏమని? దీని మీద దర్యాప్తు చేయాలి, జగన్ మీద చర్యలు తీసుకోవాలి, ఆదాని మీద చర్యలు తీసుకోవాలని చంద్రబాబును కోరిర్రు. వాస్తవంగా చంద్రబాబు శత్రువు జగనే కాబట్టి జగన్ లోపడేయాలి ఎంబడే. కానీ వేరే పార్టీ వాళ్ళు, సిపిఎం పార్టీ వాళ్ళు డిమాండ్ చేసినా కూడా చంద్రబాబు స్పందిస్తలేడు. ఎందుకు స్పందిస్తలేడు? స్పందిస్తే స్పందించకుండా చేస్తుర్రు, స్పందిస్తే ఉన్న సీటు పోతుంది, స్పందిస్తే ఇబ్బంది అవుతుంది, ఎందుకు నాకు ఇచ్చిన లొల్లి, జగన్ మావడే అనేది మరి చంద్రబాబులో ఉందే ఏమో అనేటువంటిది జనాల్లో ఉంటుంది. ఏదేమైనా చంద్రబాబు, జగన్, మోడీ ముగ్గురు ముగ్గురే అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించాలి.